నా పేరు కృష్ణారావు అండి. మాది జొన్నారం గ్రామం, ఏనుకూరు మండలం, ఖమ్మం జిల్లా. మా ఈ హాస్పిటల్కి రావటానికి మా ఊరు బాబు ఇక్కడ చదువుకుంటున్నాడు. ఈ అరటి హాస్పిటల్లో బాగుంటుంది, నువ్వు ఇక్కడికి రా అని చెప్పిండు. సురేష్ బాబు గారిని కలిసి రామకృష్ణ చౌదరి గారి దగ్గరికి వెళ్ళాం. వెళ్తే నువ్వు ఆపరేషన్ చేయించుకుంటావా అని అడిగారు. చేయించితే చేయించుకుంటానని అన్న. నీ ప్రాబ్లం ఏంటంటే ఈ ప్రాబ్లం ఇదంతా ఇక్కడ నుంచి ఇదంతా ఒకటే నొప్పి ఉంది అని చెప్పిన. అంత కాగితాలు చూసిండు. తెల్లారి ఉదయం పొద్దున్నే 9 గంటలకి ఆపరేషన్ చేస్తాం అని చెప్తే సరేనండి అన్న. వచ్చిన రామకృష్ణ చౌదరి గారు చాలా చక్కగా బాగా మనిషికి సపోర్ట్ భయం లేకుండా చాలా చక్కగా మీకేమీ కాదు, ఇబ్బంది ఏమీ లేదు అని చెప్పి నాకు ఆపరేషన్ స్టార్ట్ చేశారు. చేసిన తర్వాత ఒక సాయంత్రం 5 గంటలప్పుడు నీకు నొప్పి ఉన్న ప్రదేశాన్ని చూసి అడిగారు. నొప్పి లేదండి అని అన్న. చాలా మీకు ఆపరేషన్ సక్సెస్ అయింది, ఏం బాధ లేదు, చాలా చక్కగా అయింది.
కృష్ణారావు గారు పాస్ట్ ఫ్యూ ఇయర్స్ ముందు మెడిసిన్స్తో పెయిన్ పర్లేదు తగ్గింది, కానీ అగైన్ ఫ్రమ్ పాస్ట్ 1 ఇయర్ నుంచి పెయిన్ మెడిసిన్స్ తీసుకున్నా కానీ 2 రకాల 3 రకాల మెడిసిన్స్ తీసుకుంటున్నా కానీ సిమ్టమ్స్ బాగా ఎక్కువైపోయి భరించలేని పెయిన్తో వచ్చారు. సో వీళ్ళకి we got MRI చేయించాము, ఎంఆర్ఐ బ్రెయిన్ చేయించాము. దాంట్లో we could find some problem ఉండింది. ఫిఫ్త్ నర్వ్ ఎక్కడ చిన్న మెదడు నుంచి నరం ఎక్కడ వస్తుందో ముఖానికి, ఆ చిన్న మెదడు దగ్గర ఆ నరం పైన ఒక రక్తనరం ఉంది. సో అది ప్రతిసారి టచ్ అయినప్పుడు ఇలాంటి పెయిన్ వస్తుంది. సో ఈయనకి కూడా క్లాసికల్ ట్రైజెమినల్ న్యూరాల్జియా అంటాం ఇది. So which last for few seconds, కొన్ని సెకండ్లు ఉంటుంది, తర్వాత తగ్గిపోతుంది, మళ్ళీ టచ్ అయినా మళ్ళీ పెయిన్ రావటం, ఇది is the classic trigeminal neuralgia. So ఈ ఒకసారి ట్రైజెమినల్ న్యూరాల్జియా వస్తే మెడిసిన్స్తో ఇంప్రూవ్ అవుతుంటే పర్లేదు, కానీ మెడిసిన్స్ ఇచ్చినా కూడా తగ్గట్లేదు, పెరుగుతున్నప్పుడు ఆర్ ఎంఆర్ఐలు ఇట్లా కనపడుతున్నప్పుడు మనకి there are few options to treat this condition. ఒకటి మెడిసిన్స్, దీనికి రెస్పాండ్ కాకపోతే సంథింగ్ న్యూరల్ బ్లాక్ ఇస్తాం. సో లోపల వెళ్ళి మెయిన్ నర్వ్కి ఇంజెక్షన్స్ ఇచ్చి బ్లాక్ చేస్తాం, ఆర్ రేడియో ఫ్రీక్వెన్సీ అబ్లేషన్, దాంతో కూడా నర్వ్ని బ్లాక్ చేస్తాం. మూడవది ఎస్ఆర్ఎస్ అంటే స్టీరియోటాక్టిక్ రేడియో సర్జరీ. ఆ నరం ఎక్కడ ఉందో దానికి ఎగ్జాక్ట్లీ రేడియేషన్స్ అంటే కాన్సన్ట్రేటెడ్ రేడియేషన్ ఇస్తాం, ఒక single shot of radiation. The next method is the surgery. సర్జరీలో ఏంటంటే ఈ చెవు వెనక చిన్న స్కిన్ కట్ చేసి ఒక 1 రూపీ కాయిన్ అంత బోన్ కట్ చేసుకుని లోపలికి వెళ్ళి ఆ రక్త నరము మళ్ళీ ఫిఫ్త్ నరం ఏముంది ఎక్కడ జాయిన్ అవుతున్నాయో టచ్ అవుతున్నాయో దాన్ని సపరేట్ చేసుకుని put a graft there, so that ఒకటి ఒకటి కంప్రెస్ కాకుండా ఉంటాయి. So this is called as microvascular decompression of the trigeminal nerve. దీన్ని మైక్రోస్కోప్ ద్వారా స్మాల్ ఇన్సిషన్ అండ్ స్మాల్ హోల్తో చేయబడుతుంది. అండ్ సర్జరీ తర్వాత is completely, అంటే నెక్స్ట్ మూమెంట్ ఒకసారి అనస్థీషియా బయటికి రాగానే ఒక 1 అవర్ తర్వాత మత్తు నుంచి విడంగానే మేము అడుగుతాం ఎలా ఉంది పెయిన్ అని. So he was completely relieved of pain. Facial pain అస్సలు ప్రస్తుతానికి ఏమీ పెయిన్ లేదు, zero pain. And this is third post operative, we are discharging him, is totally out of pain. అంటే ఆయన అంత హ్యాపీగా ఉన్నారంటే they sleep for hours together. అంటే ఈ నొప్పి వలన ప్రాపర్ ఎన్నో ఏళ్ళ నుంచి వాళ్ళు నిద్రే పోరు, అంత నొప్పి ఉంటుంది. సో కృష్ణారావు గారు సర్జరీ తర్వాత it's almost ఒక 12 to 16 hours కంటిన్యూస్గా, అంటే అది ఎప్పటి నుంచో నిద్రకి ఆకలి ఉన్నట్టుగా అంత నిద్రపోయారు. అంటే it's complete relieved of pain.
హాస్పిటల్లో ఉన్నంత వరకు నర్సులు ఏ టైంలోనైనా ఇంత బెల్ టచ్ చేయంగానే వచ్చి ఏంటి అని అడిగి దాని ఆ సమస్యను పరిష్కరించి క్షణాల మీద వెళ్ళే టైంది. హాస్పిటల్ చాలా చక్కగా ఉంది, దీన్ని ఒప్పుకోవాలండి. ఇంకా తెలిసిన వాళ్ళకి ఎవరికైనా నేను తెలియపరిచిత కూడా ఈ హాస్పిటల్ గురించి. సురేష్ బాబు గారికి, అట్టి హాస్పిటల్కి, రామకృష్ణ చౌదరి గారికి ధన్యవాదాలండి.